డాక్టర్ are Sai Ramesh జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ జాతీయ చైర్మన్గా సేవలందిస్తున్నారు. వినియోగదారుల హక్కులను పరిరక్షించడం, అవగాహన కల్పించడం మరియు సమస్యలను పరిష్కరించడంలో ఆయన చేసిన కృషి అసాధారణం. పలు కార్పొరేట్ సంస్థల అవకతవకలపై గలం విప్పి విజయం సాధించిన డాక్టర్ సాయి రమేష్ వినియోగదారుల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి చట్టపరమైన సలహాలు, సహకారాలను అందించడంలో ముందుంటున్నారు. అతని నాయకత్వంలో జాతీయ వినియోగదారుల దినోత్సవం అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. ఆయన చెప్పినట్లు ప్రతి వినియోగదారుడు తన హక్కుల గురించి అవగాహన కలిగి ఉండటం అత్యవసరం. అవగాహన ఉన్న వినియోగదారులు మాత్రమే తమ హక్కులను సాధించగలరు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు మరియు నాయకులు డాక్టర్ are Sai Ramesh జాతీయ chairman, Shri Shankhabrata Bagchi I P S Visakhapatnam police commissioner, doctor Dadi Satyanarayana South India chairman ex mayor Visakhapatnam, Shri Penumetsa Srinivasaraju MahaaNethaaTV అధినేత మరియు జాయింట్ సెక్రటరీ జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్, శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ ప్రత్యేక అతిథి, శ్రీ కొమ్మన్న సయాంసీరావు గారు ఆహ్వానితులు, శ్రీమతి తనూజారెడ్డి అధ్యక్షురాలు, డిసిడిఆర్సి వన్ శ్రీమతి వెంకటేశ్వరి అధ్యక్షురాలు, డిసిడిఆర్సి టూ శ్రీ చిరంజీవి అధ్యక్షుడు, శ్రీకాకుళం శ్రీ నాగసుందర్ గారు అధ్యక్షుడు, డిసిడిఆర్సి విజయనగరం సి నందాజీ గారు అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ విశాఖపట్నం. ఈ కార్యక్రమం విశాఖపట్నంలో ఉన్న సింధూరా ఫంక్షన్ హాల్లో నిర్వహించబడింది. ఈ వేదిక ప్రజల చైతన్యానికి ఒక గొప్ప వేదికగా నిలిచింది.
మన కమిషనర్ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక కొత్త రూల్, ఆయన నెంబర్ అందరికీ ఇచ్చేశారు. ఇచ్చేసి ఎవరైనా సరే ఫోన్ చేసి నా ఆఫీస్ నుండి మీ ప్రాబ్లం ఏంటి అనేది కూడా మేము చూసుకుంటాననే లెక్కని నైట్ అండ్ డే ఆయన కృషి చేస్తున్నారు. ఎంతవరకు అంటే డైనమిక్ హీరో అని అనకూడదు, ఆయన మన మన ఇంట్లో మనిషిలాగా ప్రతి ఒక్కరి యొక్క బాధ్యతని ఆయన తలపైన పెట్టుకొని, మన ఇంట్లో మనిషి ఒక పోలీస్ ఆఫీసర్ అయితే మనకి ఏ విధమైన సౌకర్యాలు జరుగుతాయో అదే విధంగా ఈ రోజు ఒక సామాన్య మనిషికి కూడా ప్రజల్లో చాలా అంటే ఒక సిపి దగ్గరికి వెళ్ళి నా తాలూకా బాధ చెప్పుకోవాలి అనేసి అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన అవకాశం ఇస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చి అందరి యొక్క మన్ననలు పొందారు. మన్ననలు మన్ననలు పొందింది కాకుండా ప్రతి ఒక్కరు కూడా మన సిపి గారిని మా ఇంట్లో మనిషి కాబట్టి మేము ఏదైనా చెప్పొచ్చు, నాకు ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పొచ్చు. ఎందుకంటే నాకే ఒక చిన్న మాకు ఒక